ముందుగా మీడియా మిత్రులందరికీ జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. రాజమండ్రిలో సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది దాకా All India Senior Ranking Men and Women two thousand twenty five రాజమండ్రిలో నిర్వహించడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇది గత నెల శాప్ చైర్మన్ గారు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో రాజమండ్రి విజిట్ చేసినప్పుడు శాప్ చైర్మన్ గారు పిలిచి, పుష్కరాలు వస్తున్నాయి రాజమండ్రిలో, మీరు అతిపెద్ద టోర్నమెంట్ ఏదైనా తీసుకుని చేయండి అని ఎమ్మెల్యే రాధ సమక్షంలో అడిగారు. అడిగితే మేము చెప్పాం శాప్ చైర్మన్ గారు, సార్ ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మేము సౌత్ జోన్ ఛాంపియన్షిప్ చేసాం, ఇప్పుడు పరి మరియు పెద్ద పెద్ద టోర్నమెంట్ అంటే రాజమండ్రి కేటాయించరు అంటే ట్రై చేయండి, పుష్కరాలు వస్తుంది ట్రై చేయండి అని అడిగారు. దాని మీద నేను ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ వారికి రిక్వెస్ట్ మెయిల్ పంపించడం జరిగింది. యాక్చువల్గా ఈ senior ranking tournament Vizag allot చేయడం జరిగింది. భారతదేశంలో ఎక్కడైనా ఒక senior ranking tournament metropolitan city just like Pune, Bengaluru, Hyderabad ఈ టైప్ సిటీలోనే జరుగుతుంది. కానీ first time in Rajahmundry history east గోదావరిలో రాజమండ్రిలో ఇంత పెద్ద టోర్నమెంట్ కేటాయించడం అన్నది, అలాట్ చేయడం అన్నది చాలా గర్వంగా East Godavari badminton association feel అవుతుంది. దానికి ముఖ్య కారణం ఎవరంటే మన రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేలు. ఆయనకి ఒక విషయం ఆయన నోటీసులో సార్ ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పగానే, అన్నా మీరు ఎదరికెళ్ళండి, వెనకాల మీ వెనకాల నేను ఉంటానని ఎప్పుడు నన్ను ప్రోత్సహిస్తూ సపోర్ట్ చేస్తాం వల్ల ఇంత పెద్ద బడ్జెట్ అంటే సుమారు యాభై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ టోర్నమెంట్కి. ఫైనాన్షియల్గా ఏ విధంగా ఉన్నా ఈ టోర్నమెంట్ కేటాయించిన బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా మరియు ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ వారికి, అలాగే శాప్కి మా ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే సుమారు భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి సుమారు పదిహేను వందల మంది క్రీడాకారులు, అత్యుత్తమైన క్రీడాకారులు, అంటే భారతదేశంలో షటిల్ బ్యాడ్మింటన్లో టాప్ సిక్స్టీన్ ప్లేయర్స్ అంటే పివి సింధు, కిదాంబి శ్రీకాంత్ ఇంటర్నేషనల్ ఆ దిగువనున్న అందరు క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పాల్గొనడం జరుగుతుంది. ఇది ఒక రకమైన ఇంత ఇన్స్పిరేషన్ ఉన్న ప్లేయర్స్ అందరూ ఇక్కడ పాల్గొంటే ఈస్ట్ గోదావరిలో ఇప్పుడు అప్కమింగ్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కళ్ళ ముందు ఈ టోర్నమెంట్ చూడడానికి, ఇంత పెద్ద టోర్నమెంట్ వీక్షించడానికి, దాని నుండి నేర్చుకోవడానికి క్రీడాకారులకి వాళ్ళ పేరెంట్స్కి కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అనదర్ థింగ్ ఏంటంటే దీన్ని నిర్వహించడానికి సుమారు ఫిఫ్టీ మెంబర్స్ టెక్నికల్ అఫీషియల్స్, భారతదేశంలో అత్యుత్తమైన టెక్నికల్ అంటే ఇంటర్నేషనల్ టోర్నమెంట్ బీడబ్ల్యూ టోర్నమెంట్ చేసి రెఫరీస్ కూడా ఈ టోర్నమెంట్కి వచ్చి నిర్వహిస్తారు, చాలా స్మూత్గా నిర్వహిస్తారు. ఇది ఆర్గనైజేషన్ చేయడం వరకు మన బాధ్యత, టోర్నమెంట్ నిర్వహించే టెక్నికల్ అఫీషియల్స్ వాళ్ళు చాలా స్మూత్గా నిర్వహిస్తారు. దీనికి మెన్ అండ్ ఉమెన్ అంటే ఆల్మోస్ట్ పెద్ద క్రీడాకారులు రాజమండ్రిలో ఉన్న అన్ని హోటల్స్ ఫుల్ అయిపోతాయి. అంటే ఆల్మోస్ట్ బోర్డింగ్ అంతా పదిహేను వందల రూమ్లు ఆ రాజమండ్రిలో ఉన్న అన్ని రూమ్లు బుక్ అయిపోతాయి. దీనివల్ల రాజమండ్రికి ఎకానమీగా కూడా ఇన్కమ్గా వస్తుంది. ఇది వాళ్ళ సొంత డబ్బులతోనే అసోసియేషన్లో పంపిస్తాయి కాబట్టి మనం ఏమి అకామిడేట్ చేయక్కర్లేదు. ఓన్లీ థింగ్ అంటే మనం టెక్నికల్ అఫీషియల్స్ని మెయిన్ డ్రా బోర్డింగ్ మన ఆర్గనైజింగ్ కమిటీ ఇచ్చేస్తుంది. దీనికి ఇంచుమించు nearly five hundred six hundred barrels shuttle cocks అవుతుంది. దానికి విపరీతమైన ఎక్స్పెండిచర్ అవుతుంది. అనదర్ థింగ్, ఇది రాజమండ్రి స్థాయిని ఇంకో స్టేజ్కి తీసుకు అంటే పుష్కరాల ముందు రాజమండ్రి ఎంత క్రీడా హబ్ అంటే క్రీడాపరంగా పెద్ద టోర్నమెంట్ జరుగుతుంది. భారతదేశం అంతా కూడా ఇది స్ప్రెడ్ అవుతుంది. ఆల్మోస్ట్ ఆల్ ఇండియా లెవెల్లో ఉన్న అందరు ప్లేయర్స్ వస్తారు కాబట్టి పుష్కరాల ముందు ఇది ఒక రాజమండ్రికి ఇది చాలా పెద్ద ఈవెంట్గా నేను చెప్పదలుచుకున్నాను. దీనికి మీ మీడియా మిత్రులు దీంట్లో ఈ టోర్నమెంట్ నిర్వహించడానికి నా అసోసియేషన్ మా అసోసియేషన్లో ఉన్న ప్రతి మెంబర్ ఇంచుమించు ఒక వన్ మంత్ కష్టపడాలి. అలాగే ఈ మీడియా సమావేశంగా అడుగుతున్నాను, రాజమండ్రిలో ఉన్న కోచెస్ ప్లస్ ఎవరైతే ప్లే ఆడుతున్నారు సీనియర్స్ అందరూ కూడా ఈ ఆశ ఈ టోర్నమెంట్లో మా అందరికీ సపోర్ట్ చేసి దీ క్రీడను ఒక స్థాయికి తీ తీసుకెళ్లాలి, రాజమండ్రి యొక్క స్థాయిని ఇంకా తీసుకెళ్ళాలి. మీ మీడియా మిత్రులు అందరికీ ద్వారా కోరుతున్నాను, దీన్ని అందంగా కవర్ చేసి భారతదేశం అంతా వెళ్ళేలాగా చేయాలని మీ అందరికీ నమస్కారం. ఈ టోర్నమెంట్ చేయడానికి వెనకాలండి ఎమ్మెల్యే, అలాగే రాజమండ్రి మినిస్టర్ గారు దుర్గేష్ గారు, అలాగే పురంధేశ్వరి అందరూ మీ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో అందరూ సపోర్ట్ తీసుకుని ఈ టోర్నమెంట్ ఘనంగా నిర్వహిస్తామని తెలియజేస్తాం. సుమారు పదిహేను వందల మంది ప్లేయర్స్ వస్తారండి. మెన్ అండ్ ఉమెన్ సింగిల్స్ జరిగితే మెన్ సింగిల్స్, మెన్ డబుల్స్, అలాగే women singles, women doubles, mixed doubles, ఐదు ఈవెంట్లు జరుగుతాయండి. ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ దాకా క్వాలిఫైయింగ్ టోర్నమెంట్ జరుగుతుంది. ట్వంటీ ఫిఫ్త్ నుంచి ట్వంటీ ఎయిత్ దాకా మెయిన్ డ్రా జరుగుతుంది. ట్వంటీ ఫిఫ్త్ మార్నింగ్ ఇనాగరేషన్ ఉంటుందండి. Twenty eighth evening closing function ఉంటుంది. Andhra Pradesh badminton national vice president Rambabu గారు వచ్చారండి. ద్వారకానాథ్ గారు ప్రెసిడెంట్, అంకం చౌదరి గారు సెక్రటరీ అండి. వాళ్ళు కూడా వస్తారండి. ఇప్పుడు ప్రెస్ మీట్కి వెస్ట్ గోదావరిలో ఉంటారు రాంబాబు, ఆయన వైస్ ప్రెసిడెంట్ ఆంధ్రప్రదేశ్, ఆయన వచ్చారు. దీంట్లో మెన్ ఉమెన్ లో పాల్గొనే అర్హత ఉన్న ప్రతి ప్లేయరు పాల్గొనచ్చు. క్వాలిఫైయింగ్ లో పాల్గొనొచ్చు, క్వాలిఫైయింగ్ లో క్వాలిఫై అయితే మెయిన్ డ్రాకి వస్తారు. ఎవరైనా మెన్ అండ్ ఉమెన్ కేటగిరీలో ఎవరికి ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరూ కూడా పాల్గొనొచ్చు. కవర్ చేస్తాను, యూట్యూబ్ కవర్ చేస్తాను, అన్ని cover. All India senior ranking అంటే హండ్రెడ్ పర్సెంట్ అన్ని ఛానల్ కవర్ చేస్తాను sir. Age men and women అండి, అంటే twenty one years nineteen under nineteen complete అయిన మెన్ అండ్ ఉమెన్ వాళ్ళందరూ థర్టీ ఫైవ్ ఇయర్స్ కూడా ఎలిజిబుల్. వాళ్ళకి ఫిట్ లెవెల్ ఉంటే వాళ్ళు ఆడుకోవచ్చు. Eligible, all are eligible. Seventeen వాళ్ళు ఆడుకోవచ్చు, ఫిఫ్టీన్ వాళ్ళు ఆడుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ ఏం లేదు. ట్వంటీ వన్ ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఫిట్నెస్ ఉంది, మెన్లో ఆడుకోవచ్చు, తప్పేం.
ఓకే అన్న.
ఓకేనా? Thank you. Thank you.